హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ ఫైన్గా ఉన్నాను. అర్జున్ ఎపిసోడ్ నెంబర్ థర్టీ ఎయిట్లోకి వెళ్ళిపోదామా? ఏం లేదులే చామంతి, జీవితంలో ఆనంద క్షణాలను చేర్పేసిన భగవంతుడు ఆ స్థానంలో కొన్ని బాధలను, కష్టాలను, జ్ఞాపకాలను పేరుస్తాడంటారు. అవి గుర్తుకొచ్చిన సమయంలో ఇలా కన్నీరు రాక తప్పదు. ఏముంది, మనసును రాయి చేసుకుని బ్రతకడం తప్ప అంటున్న సమయ మాటల్లో కూడా విపరీతమైన కఠినత్వం కనిపిస్తోంది. అయినా మాటలు చెప్పినంత తేలిక కాదు మనసులో ఉన్న బాధను చెరిపేయటమని తెలిసిన చామంతి ఇంకేమీ మాట్లాడకుండా ఇంకా అదే సంభాషణ కొనసాగించడం ఇష్టం లేక, అది సరే కానీ అక్క, ఇంత సమయం అయ్యుండాది, ఇంకా అర్జున్ బాబు మాత్రం రానేలేదు, ఏం చేస్తున్నాడో ఏందో, ఒకసారి ఫోన్ కలుపక్క అంటూ సమయతో మాట్లాడుతూ ఆ సంభాషణను అక్కడితో కట్ చేసి వేరొక వైపు మాటలను మార్చింది. అలా తన ఆలోచన మార్చేలా చేసింది చామంతి. సరే, గదిలో నా ఫోన్ ఉంది, తీసుకునిరా చామంతి అని సమయ అనడంతో వెళ్ళి ఫోన్ తీసుకుని వచ్చింది చామంతి. వెంటనే అర్జున్కి ఫోన్ చేసింది సమయ. ఫోన్ not reachable వస్తోంది. మళ్ళీ మళ్ళీ చేసినా ఫోన్ కలవకపోవడంతో ఖచ్చితంగా అర్జున్ రీసెర్చ్ సెంటర్కి వెళ్ళి ఉంటాడు అని అర్థమైంది సమయకు. వెంటనే అర్జున్ ఇంకో నెంబర్కి ఫోన్ చేసింది. అది స్విచ్ ఆఫ్ రావడంతో తన అనుమానమే నిజమని పూర్తిగా కన్ఫర్మ్ అయ్యింది ఆమెకు. అందుకే ఫోన్ పక్కన పెట్టి, ఆ అబ్బాయి గారు పనిలో పడ్డట్టున్నారు చామంతి, ఇక ఫోన్ చేసి చేసి మనం అలసిపోవడమే తప్ప అటు నుండి సమాధానమే రాదు. పూర్తిగా పొద్దెక్కిన తరువాత అలసిపోయి ఇంటికి వస్తాడు, తనని మార్చడం మన వల్ల కాదు అంది సమయ. సరే అక్క, ఎట్టాగి పాలు కాచి తెచ్చినా కదా, నువ్వైనా తాగు అని చెప్పింది చామంతి. వద్దు అని సమయ చెబుతున్నా వినకుండా బలవంతంగా తన చేత పాలు తాగించింది. ఆ తరువాత అలా ఆద్య తల నిమురుతూ ఆలోచనలోనే సమయ కూడా నిద్రలోకి జారుకుంది. ఉదయం నిద్రలేచిన తరువాత హాల్లోకి వచ్చి చూసిన రాధిక సమయ తన ఒడిలో ఆద్య మత్తుగా నిద్రపోవడం గమనించి తనలో తానే నవ్వుకుంది. ఇద్దరికీ పిల్లల మనస్తత్వం ఇంకా పోలేదు. చిన్నప్పుడు ఎలా వీళ్ళ బంధం ఉందో ఇప్పటికీ అలానే కొనసాగుతోంది. ఒక్కగానొక్క ఆడపిల్ల, తనకు తోబుట్టువు లేరని బాధను తీర్చేలా ఆద్య రావటం, ఇంట్లో మనిషిగా మారిపోయాక ప్రాణ స్నేహితురాల్లాగా సమయతో కలవడం అంతా అనుకోని విధంగానే జరిగిన వీళ్ళిద్దరి బంధం వల్ల రెండు కుటుంబాల మధ్యలో ఉన్న పగలు, ప్రతీకారాలు తీరిపోయాయి. అందరి మధ్యలో అభిమానం మొదలైంది. ఎప్పటికీ వీళ్ళిద్దరూ ఇలానే సంతోషంగా ఉండాలి అనుకుని తనలో తానే పాత జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకుంటూ నిలబడ్డ రాధికను వెనకే వచ్చిన మనోజ్ చూసి, ఏంటి రాధిక ఇక్కడే ఆగిపోయావు, ఏమైంది అని కాస్త గట్టిగా అడుగుతుంటే, ఉష్, గట్టిగా మాట్లాడకండి, పిల్లలిద్దరూ నిద్రపోతున్నారు అని పడుకుని ఉన్న సమయ ఆద్య వైపు చూపించింది రాధిక. వీళ్ళేంటి ఇక్కడ ఇలా పడుకున్నారు? అయినా ఆద్యతో కలిసి సమయ కూడా బొత్తిగా మంచి చెడు మర్చిపోతోంది.
తల్లి కాబోతున్న పిల్ల కన్వీనియంట్ లేకుండా పడుకుంటే కడుపులో బిడ్డకు ఎంత ఇబ్బంది. అలా చూస్తూ నిలబడకపోతే వెళ్ళి లేపచ్చుగా అన్నారు కోపంగా. ఎందుకండి అంత కోపం అవుతారు? ఇప్పుడు ఏం జరిగిందని? అయినా వాళ్ళిద్దరి మధ్య బంధం చూడండి ఎంత చక్కగా బలపడిందో. ఆద్య సమయతో కలిసిన తరువాత సమయకు తోబుట్టువు లేని లోటు లేకుండా పోయింది కదా అని ముచ్చట పడుతున్న రాధిక వైపు కళ్ళెర్ర చేసి చూశారు మనోజ్. నాకైతే మాత్రం అలా అనిపించటం లేదు. ఈ ఆద్య అర్జున్ ఇద్దరూ వచ్చి సమయ జీవితాన్ని ఇబ్బందుల్లోకి నడుతున్నారు అనిపిస్తోంది. ఇప్పుడు పెళ్లి పేరుతో, ఇప్పుడు తన పర్సనల్ లైఫ్ని పగ పేరుతో చిత్రవద చేస్తున్నారు అన్న మనోజ్ మాటలకు ఆశ్చర్యంగా చూసింది రాధిక. అవును, నేను చెప్పేది నిజమే కదా. ఆ సుహాన్ గాడితో పెళ్లి వద్దు వద్దు అంటున్నా వినకుండా తనను ప్రేరేపించి ఇంత దూరం తీసుకొచ్చారు. ఇప్పుడు వాడి పీడా పోయిందనుకుంటే ఒంటరిగా ఉన్న సమయ చుట్టూ చీమల్లా చేరి ప్రశాంతంగా ఉండనివ్వకుండా, తన జీవితాన్ని తను బ్రతకనివ్వకుండా అది ఇది చెబుతూ అల్లరి పెడుతున్నారు. నాకైతే వాళ్ళిద్దరూ ఉన్న చోట సమయాన్ని ఉంచడం కొంచెం కూడా ఇష్టం లేదు అన్నారు మనోజ్ ఆవేశంగా. కొంచెం నెమ్మదిగా మాట్లాడండి. ఎందుకు ఇలా ఏదో ఒకటి తప్పుగా ఆలోచించి ఎదుటి వాళ్ళని అర్థం చేసుకోకుండా మాట్లాడతారు? ప్రస్తుతం సమయం ఉన్న పరిస్థితుల్లో ఆద్య అర్జున్ ఎంతగా తన మైండ్ని డైవర్ట్ చేయడానికి చూస్తున్నారు, తనను మామూలు మనిషిని చేయడానికి ప్రయత్నిస్తున్నారు. చూస్తున్నారు కదా, తల్లిదండ్రులుగా మనం చేయలేని పనులు కూడా స్నేహితులుగా వాళ్ళు చేయగలుగుతున్నారండి. అందుకు సంతోషించడం మానేసి ఇలా కోపం అవడం ఏంటండి అన్నారు రాధిక. ఇలా వెనకేసుకుని వచ్చే కదా చిన్నతనం నుండి వాళ్ళు నా మాట వినకుండా చేస్తున్నావు. ఇప్పటికైనా చెప్తున్నాను విని బాగా గుర్తుపెట్టుకో రాధిక. సమయ ఇప్పుడు మన కూతురు. తన బాగోగులు చూసుకునే అవసరం మనకి మాత్రమే ఉంది. ఈ రోజు కాకపోతే రేపైనా తనకు ఒక కుటుంబం ఏర్పాటు చేస్తాను. తన ఒంటరితనాన్ని దూరం చేస్తాను. అది తను ఒప్పుకునేలా చేయాల్సిన బాధ్యత మనదే, అర్థమైందా? కాబట్టి దానికి తగ్గట్టుగా మనసుని ఆలోచనని అదుపు చేసుకోవడానికి నీ ప్రయత్నం నువ్వు మొదలుపెట్టు. వాళ్ళు వీళ్ళు ఏదో చేసేస్తున్నారు చూసేస్తున్నారు అనుకుని పిచ్చి దానిలో భ్రమపడి నీ కూతుర్ని నువ్వు విడిచిపెట్టకు. ఏదో ఈరోజు ఖాళీగా ఉన్నారు కాబట్టి సహాయం పేరుతో వచ్చి తన చుట్టూ ఈగల్లా తిరుగుతున్నారు. రేపొద్దుట వాళ్ళు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే సమయ ఒంటరిగానే మిగిలిపోతుంది. అప్పుడు తను తోడుగా ఉండాల్సింది మనమే. తనకంటూ ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేసేయాల్సింది కూడా మనమే, సరేనా అని గుడ్లు ఉరిమేలా చూస్తూ మాట్లాడుతున్న మనోజ్ మాటలు కొంచెం కూడా అర్థం కాలేదు రాధికకు. అసలు ఎందుకు అలా మాట్లాడుతున్నారు? ఏమైందండి మీకు? సమయాకి కుటుంబం ఏర్పాటు చేయడం ఏంటి? ఇంకా నిద్రమత్తు వదలలేదా మీకు అంది రాధిక కాస్త అయోమయంగా ఫేస్ పెట్టి.
కొంచెం కోపంగా చూస్తున్న మనోజ్ వైపు చూస్తూ, తనిప్పుడు మామూలు మనిషి కాదండి, గర్భవతి. త్వరలో తనకి ఒక పాపో బాబో పుడతారు. వాళ్ళు తన భర్తకు ప్రతిరూపంగా వస్తారు కాబట్టి ఆ బిడ్డ జీవితం బాగుండాలి అని సమయ కోరుకుంటుంది. తన జీవితం ఆ బిడ్డతో చక్కబెట్టుకుంటుంది. అంతేకాదు, ఆ బిడ్డని జీవితాంతం చూసుకుంటూ ఆలనా పాలనలోనే సంతోషంగా గడుపుతుంది అంటున్న రాధిక మాటలకు చాలా చిరాకు వచ్చేసింది మనోజ్కి. ఇక ఆపుతావా రాధిక? ఇంకా త్రేతాయుగంలో ఉన్నట్లు మాట్లాడకు. ఇది కలియుగం. ఇంకా ఇంకా బిడ్డను చూసుకుంటూ జీవితం గడిపేస్తుంది, బయట పాకలో గొడ్డును పెంచుకుంటూ సంతోషంగా ఉంటుంది అంటూ అవుట్డేటెడ్ మాటలు చెప్పకు. ఇంకా నువ్వు ఇలానే ఆలోచిస్తే నీకు పిచ్చి అంటారు రాధిక. సమయ ఏం ముసలిది కాదు, నిండా పాతికేళ్లు కూడా లేవు తనకు. అప్పుడే ఒంటరి జీవితాన్ని ఎలా గడుపుతుందనుకుంటున్నావు? తనకి ఎంతో బ్రైట్ ఫ్యూచర్ ముందుంది కాబట్టి తన జీవితాన్ని చక్కదిద్దాల్సిన అవసరం తల్లిదండ్రులుగా మనిద్దరికే ఉంది. ముందు నీ ఆలోచన మార్చుకో, తరువాత నెమ్మదిగా సమయ ఆలోచన మార్చొచ్చు. వీలైనంత వరకు ఆ అర్జున్ని, ఆద్యను సమయాకి దగ్గరకు రానివ్వకుండా సమయను కేవలం నీ వెనక తిప్పుకునేలా ఆలోచన చేయి. తరువాత తనకు ఏది మంచిది ఏది చెడ్డది అనేది నేను ఆలోచించి చెప్తాను. తన మనసులోకి నెమ్మదిగా ఇంకో పెళ్ళి అన్న ఆలోచన రానివ్వటం మొదలుపెట్టు. ఇప్పటికే నేను అందుకు కావలసిన ఏర్పాట్లలోనే ఉన్నాను కాబట్టి వీలైనంత త్వరగా నేను అనుకున్నది చేసే తీరుతాను అని పిచ్చి పిచ్చిగా మాట్లాడి అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోయారు మనోజ్. మనోజ్ వెళ్ళిన వైపే నోరు తెరిచి చూస్తూ ఉండిపోయారు రాధిక. ఏమైంది ఇతనికి? ఈరోజు ఇంత విచిత్రంగా మాట్లాడుతున్నారే? ఎప్పుడూ లేనిది ఇంత కోపంగా ఉన్నారెందుకు? రాత్రి ఇతనికి కూడా సరిగ్గా నిద్ర పట్టలేదా ఏంటి అనుకుంటూ ఆలోచనలో పడింది రాధిక. కాసేపటి తర్వాత తేరుకుని, సర్లే ఇప్పుడు తన మాటలకేం కానీ ఇద్దరూ ఎప్పటి నుండి అలానే పడుకున్నారో ఏమో, స్ట్రాంగ్గా కాఫీ కలిపి తీసుకుని వచ్చి నిద్ర లేపుతా అనుకుని కిచెన్లోకి వెళ్ళిపోయారు రాధిక. అప్పటికే కిచెన్లో ఆడుతూ పాడుతూ బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్న చామంతిని చూసి, ఏ చామంతి ఏంటే ఆడపిల్లవి ఆ ఈలలు వేయటం డ్యాన్సులు చేయటం, కొద్దిగా పద్ధతిగా ఉండడం నేర్చుకోలేవు అంటూ కోప్పడ్డారు రాధిక. పాపం రాధిక అలా అనేసరికి అప్పటి వరకు ఉత్సాహంగా ఉన్న చామంతి కాస్త ముఖం మార్చుకుంది. హా, వద్దుకగా ఉండి ఉండి ఏం ఒరిగిందిలే అమ్మా, మా బావ నా కాడికి రాడు, నన్ను ఇడిసిపెట్టి పోడు. ఈ జీవితం ఇట్టాగే పెళ్ళి గిల్లి లేకుండా మాడు మారిపోవాయేలా ఉంది. అయినా నా కష్టం పగోడి కూడా రాకూడదమ్మా, అందుకే బాధను మర్చిపోదామని ఆటలు పాటలు మొదలుపెట్టినా అంటూ ఏదో జీవితమంతా కష్ట నష్టాలకు ఎదురీది అంతిమ కాలంలో అనుభవాలను నెమరు వేసుకుంటూ అనుభవపూర్వకంగా మాట్లాడుతున్న అమ్మలక్కలా కబుర్లు చెబుతున్న చామంతిని చూస్తే నవ్వొచ్చింది రాధికకు. భలే దానివే చామంతి, సమయా చెప్తే ఏమో అనుకున్నాను కానీ నీతో మాట్లాడుతూ ఉంటే సమయమే తెలియదు. ఇంతకీ మీ బావ నిన్నెందుకు ఇంకా పెళ్లి చేసుకోవడం లేదో అంది రాధిక ఆమెతో మాటలు కలుపుతూ. అదంతా చెప్పేందుకు పెద్ద కథలేమా, మా బావకి నేనంటే పానం, ఆడ అమ్మంటే భయం. ఒక్క విషయం అడుగుతాను చెప్పమ్మా, ఎక్కడన్నా ప్రేమ భయం రెండు కలిపి ఉంటాయా? మాట్లాడితే తల్లా పెళ్ళామా అన్నట్లు చూస్తుంది మా అత్త. ఈడేమో సమాధానం చెప్పలేక గమ్ముగా ఉంటాడు. చూసి చూసి ఏదో రోజు నేనే ధైర్యం చేసి లేపుకుపోవాలా, అంతేగాని ఆడంతటా ఆడొచ్చి నన్ను మనవాడేలా లేడుగా అని నిట్టూర్చింది చామంతి. మీ సొంత అత్త అన్నావు కదే, మరెందుకు తనకి నీతో తన కొడుకు పెళ్లి చేయడానికి ఇబ్బంది? ఇద్దరూ ఒకరంటే ఒకరు ఇష్టంగా ఉన్నారు కదా, ఇద్దరికీ బంధం కలిపేస్తే అయిపోయేదానికి ఎందుకు అడ్డుపడుతోంది అంది రాధిక ఆసక్తిగా. అదండి ఈరోజు స్టోరీ విన్నారు కదా, మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మేము ముందుంటాం. Until then keep smiling. అలాగే స్టోరీ పూర్తయిన తర్వాత లైక్స్ అండ్ కామెంట్స్ ఇవ్వటం మర్చిపోకండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్ ఐకాన్తో. ఓకేనా? Bye bye. మీ నివేదిత ఆదిత్య.